టీడీపీలో దగదర్తి మండలం నుంచి మాలేపాటి కుటుంబానిది ప్రత్యేక స్థానమని, గత 42 సంవత్సరాలుగా మండలంలో టీడీపీ జెండా ఎగురుతుందంటే అది మాలేపాటి కుటుంబం వల్లనే అని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర కితాబునిచ్చారు. దగదర్తిలో టీడీపీ సమావేశం జరిగింది. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిలతో కలిసి బీద రవిచంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పార్టీ అధిష్టానం ఎవరిని పెట్టినా వారికి అండగా మాలేపాటి రామానాయుడు అండగా నిలుస్తూ వచ్చారన్నారు. ఆయన తదనంతరం వారసులుగా రవీంద్రనాయుడు, సుధాకర్ నాయుడు, సుబ్బానాయుడు ఆ బాధ్యతలు తీసుకున్నట్లు చెప్పారు. 2019లో బీదా మస్తాన్రావు పార్టీ వీడినా కొన్ని కారణాల వల్ల విష్ణువర్ధన్ రెడ్డి పార్టీ నుంచి వెళ్లినా ఇన్ఛార్జి ఎంతో ఛాలెంజ్గా సుబ్బనాయుడు బాధ్యతలు తీసుకున్నట్లు చెప్పారు. ఆ రోజు నుంచి ఒక్కరోజు కూడా ఖాళీగా లేకుండా పార్టీ బలోపేతానికి కృషి చేశారన్నారు. కావలిలో టీడీపీ గెలవబోతుందని మాట్లాడుతున్నారంటే సుబ్బానాయుడు కృషి ఫలితమే అన్నారు. ఇన్ని సంవత్సరాలుగా టీడీపీని ఆదరిస్తున్న దగదర్తి మండలం 1999లో ఏ విధంగా ఆదాలని, 2009లో బీదా మస్తాన్రావును అసెంబ్లీకి పంపారో అదేవిధంగా జరగనున్న ఎన్నికల్లో వేమిరెడ్డిని, కావ్య కృష్ణారెడ్డిని గెలిపించాలని బీదా రవిచంద్ర కోరారు.
అన్ని ఎన్నికల్లో కూడా ఈ జిల్లాలో మాలేపాటి కుటుంబానికి ఒక ప్రత్యేక స్థానం. ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలతో కలిసి పనిచేసినటువంటి కుటుంబం మాలేపాటి రామానాయుడు గారి. పార్టీ ఎవరిని పెడితే వారి వెన్నంట నడిచారు. పెద్ద ఆయన 99 ఎన్నికల్లో ఆరోగ్యం బాగలేకపోయినా ఊరూరు తిరిగాడు మాతోటే. దురదృష్టం ఎన్నికలకి కౌంటింగ్కి మధ్యన రామానాయుడు గారిని కోల్పోయారు. రామానాయుడు గారిని కోల్పోయాక రవీంద్ర నాయుడు గారు, సుబ్బానాయుడు గారు ఇద్దరు బాధ్యతలు తీసుకొని ఈ 25 సంవత్సరాలు అందరం కలిసి పనిచేశాం. 2019 ఎన్నికల తర్వాత మస్తాన్ రావు గారు పార్టీ మారారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు అనేక కారణాలతో పార్టీకి దూరం అయ్యారు. సుబ్బానాయుడు గారు వచ్చారు ముందుకి. నేను ఇన్ఛార్జి తీసుకుంటా పనిచేస్తాను. ఇన్ఛార్జి తీసుకోకముందు నాకు తెలిసిన సుబ్బానాయుడు వేరు. అందరిని పిలిచా, ఏందయ్యా సుబ్బానాయుడు గారు ఇన్ఛార్జి తీసుకుంటానంటున్నాడు, మన సుబ్బయ్య కావిలికి పోయి వాళ్ళతో ఏడ ఏగతాడని చెప్పి. నిజంగా నేను జీవితంలో 2021 దాకా 30 సంవత్సరాలు నాకు తెలిసిన సుబ్బానాయుడు వేరు. ఇన్ఛార్జి తీసుకున్నాక ఒక్కరోజు కూడా కావిలి వదిలిపెట్టకుండా ప్రతి కార్యక్రమం విజయవంతం చేసిన నా మిత్రుడు సుబ్బానాయుడు గారు చేశాడు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో పార్లమెంట్ లో మొట్టమొదట గెలిచే స్థానం కావాలని చెప్పి మాట్లాడుకుంటున్నామంటే దాని వెనుక సుబ్బానాయుడు గారి కష్టాన్ని ఎవరూ కాదనలేరని చెప్పి తెలియజేస్తున్నా. ఇన్ని సంవత్సరాలు ఆదరించినటువంటి దగదర్తి మండలం రాబోయేటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారిని, అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారిని, 99లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, 2009లో బీదా మస్తాన్ రావు గారిని ఏ విధంగా గెలిపించి అసెంబ్లీకి పంపించారో, మళ్ళీ ఒకరిని పార్లమెంట్కి ఒకరిని అసెంబ్లీకి పంపించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేస్తారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.